హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ రెండు బండ్లు నేనే డ్రైవింగ్ చేసేది. మా ఇంట్లో ఇంకా మూడు బండ్లు ఉన్నాయి. ఆ మూడు బండ్లు మేడం వాళ్ళు డ్రైవింగ్ చేసుకుంటారు. మా మేడం వాళ్ళు షాలేకి పోయి ఉన్నారు. షాలే అంటే బీచ్ హౌస్ అన్నమాట. బీచ్ హౌస్ కి పోతే వాళ్ళు 4 రోజులు రారు. అందుకోసం మా వాడికి ఫోన్ చేసి పరోటా తెమ్మని చెప్పాను. వాడు పరోటా తెచ్చాడు. నేను చల్లగా రెండు వాటర్ బాటిల్ ఇచ్చేసి పరోటా ఈ మామ అనేసి తీసుకున్నాను. మా మేడం వాళ్ళ బండి గ్యారేజ్ లో అయితే ఇచ్చున్నారు. ఇప్పుడు నేను ఈ పరోటా తినేసి మనోడు వచ్చిన టాక్సీలోనే మా మేడం కార్ తీసుకుని వచ్చి పోవాలి. ఈ పరోటా చూడగానే నాకు గతం గుర్తుకొచ్చేసింది. ఆ పరోటాలో మటన్ కర్రీ పెట్టుకొని తింటా అంటే ఎంతైనా పరోటా పరోటానే ఫ్రెండ్స్. నేను కూడా ఫుల్ గా తినేసి మనోడు వచ్చిన టాక్సీలోనే మా మేడం కార్ తీసుకుని వచ్చేకి పోతున్నాను. వెళ్ళే దారిలో మన కువైట్ టవర్ ని ఒక వ్యూ చూసేసి మనోడిని మాల్యాలో దింపేసి నేనైతే షువైక్ కి పోవాలి. ఎందుకంటే అక్కడే కార్ షోరూమ్, గ్యారేజెస్ అన్ని ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఇదే షోయిక్ ఇండస్ట్రియల్ అంటారు. ఇది వచ్చి షోయక్ లో ఖుబ్బూస్ ఫ్యాక్టరీ. ఖుబ్బూస్ అంటే రొట్టెలు అన్నమాట. అదో అక్కడ ఉంది, అదే మా మేడం కారు. పార్ట్ 2 కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.